నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రత్యేక వైద్య శిబిరాన్ని నేడు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత ప్రారంభించారు. మహిళల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ స్వస్థ్ నారీ ప్రత్యేక వైద్య శిబిరాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రతి ఒక్క మహిళ ఆరోగ్య భద్రతా ప్రమాణాలు పాటించాలని తెలిపారు. మహిళలకు పోషకాహార సలహాలు, గుండె జబ్బులు, మధుమేహం, నోటి, గర్భాశయ క్యాన్సర్ వంటి వాటికి అవసరమైన నిర్ధారణ పరీక్షలతో పాటు మరికొన్ని వైద్య సేవలు అందించనున్నట్లు డాక్టర్ సుజాత తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక వైద్య శిబిరంలో మహిళలకు వైద్య సేవలు అందించారు.
ఏంటంటే స్త్రీలు రక్తహీనత పడిపోతున్నారు, అలాగే గుండె జబ్బులతో చనిపోతున్నారు. మనకేంటంటే సారు కంటికి తీసేవాళ్ళు ఉన్నారు, తర్వాత ఆయుర్వేదం డాక్టర్ గారు కూడా వచ్చారు, ఈ రూమ్లో ఉన్నారు. మీ అందరికీ చూపించుకోండి ఈ అవకాశాన్ని.
కాల పాదం మీద.
రెండు సార్లు అలాగే మేక మాంసం, నాటుకోడి తినకూడదు. అలాగే ఇప్పుడు ఏంటంటే మామూలు మనకి
నమస్కారం అండి. ఇవాళ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పిఠాపురం కాకినాడ జిల్లాలో మన ప్రధానమంత్రి గారు పదిహేడు పదిహేడవ తారీఖున సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఒక నూతన కార్యక్రమాన్ని ఆవిష్కరించారండి. దాని పేరు స్వస్థ్ నారి స్వశక్త్ పరివార్ అభియాన్ అనే కార్యక్రమం. దీనిలో ఏంటంటే ప్రతి హాస్పిటల్లోని area hospital and community health centres లో ఒక్కొక్క రోజున ఒక్కొక్క పెద్ద మెగా క్యాంపున ఆ నిర్వహించబడుతుంది. మా పిఠాపురంలో ఈ నెల పదిహేడవ తారీఖు పంతొమ్మిదో తారీఖు మరియు మళ్ళీ ఇరవై నాలుగో తారీఖు సెప్టెంబర్ నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా ప్రతి ఆ స్త్రీ ప్రతి ఉమెన్ ని కూడా ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము ప్లస్ ఉమెన్ యొక్క ఆరోగ్యం కోసము మన ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఏంటంటే ప్రతి హాస్పిటల్లో దాదాపు ఒక పది పది నుంచి పదమూడు వరకు స్పెషలిస్టులు వచ్చి కళ్ళ కళ్ళకి ఏం చెవి ముక్కు గొంతు కళ్ళు ఆయుష్మాన్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు దాదాపు పది నుంచి పదమూడు పదమూడు డిపార్ట్మెంట్లు ప్రత్యేకించి స్త్రీలందరినీ పరీక్షించడం జరుగుతుంది. అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అందరూ ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ thank you very much.